హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోకి ముందు పెట్టాను కదండి వీడియో, ఆ వీడియోలో చెప్పాను కదా అమ్మాలు ఊరు వెళ్తున్నాను అనేసి. అమ్మాల ఇంటికి అయితే వచ్చానండి రోలుగుంట గైరవం సంబరానికి. ఇదంతా కూడా అమ్మాల ఇల్లు అనమాట. అంటే ఇది హోటల్ అండి, పక్కన ఇల్లు ఉందన్నమాట. అమ్మ నాన్న హోటల్ పెట్టుకుండేవారండి, టిఫిన్ హోటల్ అయితేనే. నాన్న చనిపోయిన తర్వాత అమ్మ కొద్దిగా రోజులు చేసింది, తర్వాత ఇంకా హోటల్ పని చేయలేక మానేసింది అనమాట. అమ్మ అయితే బూరెలు వేస్తుంది, చెల్లి ఇక్కడేమో అమ్మకి అన్నీ తయారు చేసేస్తుంది అనమాట. చెల్లి అయితే ముందు రోజు వస్తుందండి, ఇప్పుడు కూడా అమ్మ చేసుకోలేదని. నేను అరిసెలు వండాను కదండి ముందు వీడియోలోనే, అవి తీసుకొచ్చాను అనమాట చెల్లికి పెడదామనేసి. గౌరమ్మ సారిలో పెట్టిన అరిసి మాకు చెల్లి ఇచ్చిందనమాట ఇక్కడ తినమని. ఎవరో ఇచ్చారంటండి చెల్లికి, ఇదేమో నాకు ఇచ్చింది.
కాదు, కొంచెం పిండి పండక్కి షార్ట్ వీడియో పెట్టానా, కొద్ది ముద్ద తీసి ఫ్రిడ్జ్లో పెట్టాను.
ఇదంతా బయట ప్లేస్ అనమాట. బయట కొళాయి ఉంటుందండి, గవర్నమెంట్ కొళాయి. మనుషులకి వాడుకునే వాళ్ళకి కూడా అవే వాడతారనమాట. చిన్న ఇల్లు అండి, అందంగా ఉంటుంది, చక్కగా నీట్గా సర్దుకుంటుంది. సంబరం అవడంతో, సంబరం రోజు కదా, ఇల్లంతా కొద్దిగా చిందరవందరగా ఉంది. ఎంత హోటల్ పని ఉన్నా ఇల్లంతా నీట్గా సర్దుకుంటుంది అమ్మ అయితేనే. ఇంక ఇప్పుడైతే హోటల్ పెట్టలేదులేండి. లోపలైతే ఇలా ఉంటుంది, ఒక హాలు, ఒక బెడ్రూము, ఒక కిచెను. బెడ్రూమ్లోనే దేవుడి మూల వచ్చింది ఇలాగా, చిన్న దేవుడి మూల. ఇదంతా నాన్న తిరిగిన ప్లేస్ అవడంతో ఈ ఇంటికి వచ్చేసరికి నాన్న ఎక్కువగా గుర్తుకొస్తాడండి మాకైతేనే. ఇంకా నాన్న ఫోటో ఇదే, నవ్వుతూ ఉండేవాడండి ఎప్పుడు కూడా మా నాన్న అయితేనే. ఇంకా మధ్యాహ్నానికి అయితే చెల్లి వంట చేస్తుంది, సాయంత్రానికి అనేసి అన్నీ రెడీ చేసుకుంటున్నాం అనమాట. మళ్ళీని మాట్లాడాడు కదా ఇప్పుడు ఫోన్లోని, పెద్దనాన్నగారు అబ్బాయి, వాళ్ళ అబ్బాయి ఈ ఇంకా వీడే మా మేనల్లుడు అనమాట. వీడికి ఈరోజు పుట్టినరోజు అండి, అందువల్ల అందరూ కూడా హ్యాపీ బర్త్డే చెప్తున్నారు వాడికి.
మంచి మంచి గ్లామర్గా పడుతున్నారు.
ఇల్లంతా ఇలా ఉంటుంది, షెడ్డు అలాగే ఇల్లు కూడా కలిపే ఉంటాయండి రెండును. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నాము. పిల్లలైతే ఇక్కడ వీడియో తీస్తున్నారండి. ఇది మా నాన్న వేసిన జామ చెట్టు అనమాట. జామకాయలు చాలా ఎక్కువ కాస్తాయండి దీనికైతేనే. కొండవారిన ఉంటుందండి ఇల్లు. ఎండాకాలం అయితే అస్సలు ఉండలేరు, చాలా వేడి వస్తుంది. చూస్తున్నారు కదా, ఇదంతా రోలుగుంట కొండ అనమాట. ఇంతకుముందు అయితే చిన్నప్పుడైతే పైకి ఎక్కి ఆడుకుండేవారు అండి, ఇప్పుడైతే ఎక్కలేకపోతున్నాము. చాలా బాగుండేది.
ఇంకా ఊరంతా ముందుకు ఉంటుందండి. ఇంకా అమ్మాళ్ళు ఇంకా లోపల ఉంటారు, లోపలికి ఊరంతా ముందుకు ఉంటుంది అనమాట. ఇంకా అమ్మాళ్ళ ఇంటి చుట్టూ ఇలా ఉంటుంది. అమ్మాళ్ళ ఇల్లు కట్టినప్పుడు ఇవన్నీ ఇళ్ళు ఉండి కాదండి, చాలా అడవులా ఉండేది. పెద్దనాన్నగారి ఇల్లు అమ్మాళ్ళ ఇల్లే ఉండేది. ఇప్పుడైతే అంతా ఊరు పెరిగిపోయిందండి. చాలా చాలా ఇళ్ళు వచ్చేసాయి చుట్టూను.
తీయమా?
అమ్మ ఎంత లైటింగ్ వచ్చిందో. బూర్లు
వేడిగానయ్యా?
వేడిగా ఉన్నాయి, ఇప్పుడే వేసింది అమ్మమ్మ.
ఇక్కడైతే మా సాయి గడు చూడండి, చెల్లెల బాబు ఏవో లెక్కలేసుకుంటున్నాడు మంచం మీద కూర్చొని. అమ్మకి వాడికి సరిపోద్దండి, ఎక్కువ అమ్మమ్మలతో ఆడుకుంటాడు.
చూడండి, ఇటువైపు చూడండి. ఏం చేస్తున్నారు?
పన్నీరు ములంకాడ మసాలా, పన్నీర్ మసాలా, బిర్యానీ, సాంబార్, రైసు, బూర్లు, గారెలు.
నువ్వు తీసికమ్మ వీడియో వీడియో తీసి మళ్ళీ క్రేజీలో వచ్చేస్తాయి.
జరగండి.
జరగ నన్ను పొయ్యిలో తోసేస్తున్నారు అమ్మలు.
ఇది చెయ్యి ఇవాళ మొత్తం బురద నుంచి కిందకే తీసేయి.
ఆల్రెడీ నాకు మా ఫోన్లో తెగ వచ్చేస్తుంది. వచ్చిందే వచ్చిందట అది. మా వంట చేస్తున్నా కూర.
పన్నీర్ తెచ్చాను కదండి, అదైతే పన్నీర్ మసాలా కూర చేసాను. అలాగే చెల్లి సాంబార్ పెట్టేసి ఉంచింది. కొంతమంది చికెన్ తింటారండి, అందుకనేసి అమ్మ చికెన్ తెప్పిస్తే చికెన్ కూడా వండేస్తామన్నమాట. అలాగే ముల్లంకాడ మసాలా కూర కూడా చేసాం. సాయంత్రం అయింది కదండి, టీతోని అమ్మ ఏమో బొబ్బరిపప్పు గారెలు వేసింది, అవి వేసుకుని తింటున్నారు పిల్లలైతేనే. ఇదండి ఇవాళ వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ గైరమ్మ సంబరం వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.